దేశానికి అన్నం పెట్టే రైతన్న పస్తుల్లుండి మరీ యూరియా కోసం పడిగాపులు కాస్తున్నాడు వ్యవసాయ పొలాల్లో చేయాల్సిన సమయంలో రైతు వేదికల వద్ద క్యూ కడుతున్నాడు బస్తా యూరియా ఇచ్చిన చాలన్నట్లు పస్తులుండి మరీ ఎంత సమయమైనా ఎదురుచూస్తున్నాడు పంట పొట్టదశకు వస్తున్న సమయంలో అధికారులు స్పందించి కొరతను తీర్చాలని కర్షకులు కోరుతున్నారు యూరియా కోసం అన్నదాతల వితలు ఇంకా సాగుతున్నాయి సీజన్ ఆరంభమై అర్ధకాలం గడుస్తున్నా పంటకు యూరియా అందించలేదని రైతులు గగ్గోలు పెడుతున్నారు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో రైతు వేదిక వద్ద ఉదయం నుంచి రైతులు బారులు తీరారు ఒక్క బస్తా అయినా ఇవ్వకపోతారా అని తిండి నిద్ర మాని సహకార కేంద్రాల వద్ద పడిగాపులు కాశారు జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్లో క్యూలో వేచి ఉండలేక చెప్పులు ఆధార్ కార్డులు వరసలో పెట్టి ఎదురు చూశారు భోజనాలు వెంట తెచ్చుకుని మరీ బస్తాల కోసం క్యూలో నిలబడ్డారు ఇక్కడ దాదాపు నెలల రోజుల నుంచి పైదే ఈ సొసైటీ కింద ఇట్లే పరిస్థితుల అందులో ఉన్న రైతులందరూ ఇక్కడ వచ్చి రాత్రులు పడుకుంటున్నారు కానీ ఏ లాభం లేకుండా అయిపోతుంది ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇక్కడ రావంగా నైట్ మొత్తం పడుకున్నాం ఇక్కడ రావంగా ఏమంటున్నారు అంటే పర్వతగిరి దౌలత్ నగర్ లేకపోతే జీపులు ఇస్తా ఉంటారు ఆ ప్లానింగ్ ఏదో ముందేంటి జనాలు ఇక్కడ రారు సాయంత్రం వచ్చిన పర్వతగిరి

వరంగల్ జిల్లాలో యూరియా కోసం రైతులు అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా విక్రయ కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారు మేడపల్లి రైతు వేదికకు నాలుగు వందల నలభై నాలుగు బస్తాలు వస్తే దాదాపు పదిహేను వందల మంది రైతులు రావడంతో తోపులాట చోటు చేసుకుంది పోలీసులు రైతులను నిలువరించి యూరియా పంపిణీ చేశారు మిగిలిన వారికి టోకెన్లు జారీ చేశారు నారాయణపేట జిల్లా కేంద్రంలో రైతులు రోడ్డెక్కారు ఎన్ని ఎకరాల భూమి ఉన్నా ఒక్క బస్తా యూరియానే ఇస్తున్నారని ఆందోళన చేపట్టారు పోలీసులు రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు రెండు మూడు రోజుల్లో సరిపడా యూరియా అందిస్తామని వ్యవసాయాధికారుల హామీతో రైతులు ధర్నా విరమించారు మంచిర్యాల జిల్లా చెన్నూరులో యూరియా కోసం మహిళా రైతులు ఆందోళనకు దిగారు స్థానిక కిష్టంపేట వేదికలో నాలుగు వందల బస్తాల యూరియాకు గాను దాదాపు వెయ్యి మంది రైతులు రావడంతో అధికారులు పంపిణీ నిలిపివేశారు అధికారుల తీరుపై మండిపడ్డ రైతులు చెన్నూరు మంచిర్యాల ప్రధాన రోడ్డుపై రాస్తారోకం నిర్వహించారు నచ్చజెప్పిన పోలీసులు రైతులకు ఒక్కో బస్తా చొప్పున ఇప్పించారు మిగిలిన వారికి టోకెన్లు జారీ చేశారు యూరియా కొరత తాత్కాలికమేనని వ్యాపారులు కృత్రిమ కొరత సృష్టించడంతో సమస్య జటిలమవుతుందని వ్యవసాయ అధికారులు చెబుతున్నారు కేంద్రం కేటాయించేదానికి అనుగుణంగానే రైతులకు యూరియా పంపిణీ చేస్తున్నామని అధికారులు స్పష్టం చేశారు ఇప్పటికే రెండు దఫాలుగా అప్లికేషన్ అందరు రైతులు వేయడం జరిగింది ఇప్పుడు మూడవ దఫా అప్లికేషన్ ఉంది అయితే మనకి ఇప్పటివరకు ప్రణాళిక ప్రకారంగా మనకు యూరియా అవసరాలు ఉంటే ఇప్పటి వరకు ముప్పై వేల ఐదు వందల తొంభై ఎనిమిది మెట్రిక్ టన్ యూరియా జిల్లాకు రావడం జరిగింది జిల్లాకు వచ్చిన యూరియాని కూడా పంపిణీ కేంద్రంలో ఆ వ్యవసాయాధికారి మరియు ఒక కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు సమక్షంలో వాళ్ళ సమక్షంలోనే కొనుగోలు జరుగుతున్నాయి ఎలాంటి యూరియా పక్కదారి పట్టకుండా గానీ ఇష్టానుసారం గానీ పంపిణీ చేయకుండా జిల్లా కలెక్టర్ గారు స్ట్రిక్ట్ గా ప్రతి రైతుకు అందే చివరి బస్తా కూడా రైతు అదే విధంగా చర్యలు తీసుకుంటున్నారు